సమస్య కానీ, అవమానాలు కానీ, నిందలు కానీ, అనారోగ్యము కానీ, శత్రుభయం కానీ, పేదరికం కానీ మన ముందు నిలబడ్డప్పుడు నిజంగా వాటిని జయించే శక్తి మనకుండదు, ఎవరికీ ఉండదు, నాకు కూడా ఉండదు. అయితే నా మనస్సు పరిపరి విధాలుగా ఆలోచన చేస్తే వాటి ముందు నేను ఓడిపోవాలి. అది నా మీద జయం సాధిస్తుంది, వాటిని జయించలేను. అందుకని నేను చేయవలసిన పని ఏమిటంటే నా మనస్సు నిలుపుకోవాలి. నీ మనస్సు నీ స్వాధీనంలో ఉంచుకొని యెహోవాకు భయపడి యెహోవా యొద్ద విచారణ చేస్తే ఆయన చెప్పిన మాట, యెహోషాపాతు భయపడద్దు, నీవేం చేస్తావో తెలుసా, నన్ను స్తుతిస్తూ యుద్ధానికి వెళ్ళు. ఆయన, అయ్యా యుద్ధభూమిలో పాటలేంది, యుద్ధభూమిలో వాయిద్యాలేంది అని అడగలేదు. దేవుడు చెప్పినట్టుగా ఆయన పాటలు పాడేవారిని, వాయిద్యాలు వాయించేవారిని ముందుంచారు, సైన్యముని వెనకబెట్టాడు. వాళ్ళందరూ చాలా గొప్పగా దేవుని స్తుతిస్తూ వెళ్ళారు. దేవుడు చేసిన పనేమిటంటే వారు స్తుతిస్తూ స్తుతిస్తూ ముందుకు వెళుతూ ఉంటే అమ్మోనీయులు, మోయాబీయులు, మోయానీయులు, సిరియనులు ఎంతమంది యుద్ధానికి వచ్చినా వారి మీద వారే మాటుగాండ్రను పెట్టుకొని చచ్చిపోయారు. ఒకరినొకరు కొట్టుకొని చచ్చిపోయారు. ఇజ్రాయేలీయుల మీదికి రాలేదు. దయచేసి గమనించాలి. మనసు నిలుపుకొని దేవుని స్తుతించు. మనస్సు నిలుపుకొని సర్వశక్తిమంతుడైన దేవుని ప్రార్థించు. మనసు నిలుపుకొని దేవుని యొద్ద విచారణ చేయి. మనస్సు నిలుపుకొని ఆయన పాదాల చెంత ఉపవాసాన్ని ఉండు. మనసు ఎక్కడెక్కడో పెట్టుకొని ఉపవాసం ఉంటే ప్రయోజనం లేదు. చాలామంది ఉపవాసాలు ఉంటారు. ఉపవాసం ఉండేటప్పుడు ప్రభు మీద మన మనస్సు ఉండాలి. మనం ఏమంటామో తెలుసా? ఉపవాసం ఉంటున్నాను, ఎండ తీవ్రంగా ఉంది, మజ్జిగ ఒక లోటా తాగుతానంట. లోటా కాదు, చెంబుడు తాగుతాం. చెంబుడు తాగిన తర్వాత కడుపుకు అంత చల్లగా ఉంటుంది. అప్పుడు అనుకుంటాం, కొంతసేపు నడుము వాలుస్తాను, తల వాలుస్తాను, తర్వాత ప్రార్థన చేసుకుంటానంట. వాల్చిన తల తిరిగి లేచేటప్పటికి సాయంకాలం ఐదు అవుతుంది. ప్రార్థన ఉండదు. ఇంకా సాయంకాలం ఐదు అయ్యేటప్పటికి కడుపులో ఎవడెవడో పరిగెత్తాడు. ఎలకలు, పిల్లులు, పందికొక్కలు పరిగెత్తాయి. అప్పుడే కనిపిస్తాయి లడ్లు, గుడ్లు, ఏంటేంటివో.
చూసి ఒకటి తింటే ఏముందిలే అనుకుంటా. ఒక్కటి నోట్లో పడితే నాలుకంటది బాగుండలా, ఇంకొకటి తిను అంటది. మనస్సు నిలకడ లేదు. దయచేసి గమనించాలి. అది తిని ఇది తాగి నేను ఉపవాసమున్నా నిన్నంతా అంటే నీ ఉపవాసము ఎందుకు పనికిరాదు. దయచేసి గమనించాలి. యెహోషాపాతు భయపడ్డాడు. యెహోవా యొద్ద విచారణ చేయుటకు తన మనస్సు నిలుపుకొన్నాడు. నిలుపుకొని ఉపవాసముండి యూదా అందంతటా, యూదా దేశమంతటా ఉపవాసమును చాటించాడు. యూదా వారలారా, ఉపవాసముండండి, భోంచేయకండి. మీరెవరు భోంచేయద్దు. తల్లులు కూడా భోంచేయకూడదు, పిల్లలు కూడా భోంచేయకూడదు. పాలు తాగే పిల్లలు కానీ, పాలిచ్చే తల్లులు కానీ, గర్భిణీలు కానీ, ముసలి వాళ్ళు కానీ ఎవరూ భోంచేయకూడదు. అందరూ యెహోవా యొద్ద విచారణ చేయటానికి మనస్సు నిలుపుకోండి అని రాజు వద్ద నుండి యూదా దేశమందంతటా ప్రకటించిన ప్రకటన ప్రకారంగా అందరూ ఉపవాసం ఉన్నారు. ఆ కృప కలిగిన దేవుడు మనస్సు నిలిపి వారు చేస్తున్న ఉపవాసాన్ని గ్రహించి శత్రువుల మీద విజయాన్ని చెప్పమని ప్రకటించాడు. బైబిల్ ఏమంటాదంటే, మీలో ఎవనికైనాను సంతోషము కలిగినా వాడు కీర్తనలు పాడాలి. మీలో ఎవనికైనా శ్రమ సంభవించినా వాడు ప్రార్థన చేయాలి. తమ ముందు యుద్ధం, చావో బ్రతుకో తెలియదు. అయితే మంచిగా వాయిద్యాలు వాయిస్తూ పాడుతూ దేవుని సముఖంలోకి వెళ్ళారు. హల్లెలూయా. కాబట్టి భయపడే ప్రతి బిడ్డ కూడా యెహోవా యొద్ద విచారించాలి. యెహోవా యొద్ద విచారించటానికి తన మనస్సు ఆయన మీద నిలపాలి. మూడవది, ఉపవాసం ఉండాలి. తానే కాదు, తనతో ఉన్నవారందరూ. ఒకవేళ మీ కుటుంబంలో వారు, మీ భర్త ఉంటే మీ భర్త, మీ భార్య ఉంటే మీ భార్య, మీ పిల్లలుంటే మీ పిల్లలు, మీ మనస్సు ఆయన మీద నిలిపి ఉపవాసం ఉంటే గొప్ప విజయం. ఎంతమంది శత్రువులు వచ్చినా గొప్ప విజయాన్ని మనము చూడటానికి దేవుడు కృప దయచేస్తాడు. రెండవ విషయం చెప్తాను. ఇరవై ఆరో వచనం, నాలుగవ దినమున వారు బెరాకా లోయలు కూడిరి.
అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ చోటికి బెరాకా లోయ అని పేరు. బెరాకా అనే మాటకు ఆశీర్వాదము అని అర్థం. దయచేసి గమనించాలి. నాలుగవ రోజున బెరాకా లోయలో వారు కూడి అక్కడ యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించిరి. బెరాకా అంటే ఆశీర్వాదం, బెరాకా లోయ అని అన్నారు. లోయ అంటే ఓ తగ్గు ప్రదేశం, ఓ తగ్గు ప్రదేశం అనగా ఒక వ్యక్తి ఆశీర్వదించబడటానికి తాను తగ్గించుకొని బ్రతకాలి, తగ్గించుకొని బ్రతకాలి. ఎవరికి తగ్గి నడవాలి? మీకంటే పెద్దలైన వారికి తగ్గించుకొని నడవాలి. కుటుంబం అయితే భార్య భర్త దగ్గర తగ్గించుకొని నడవాలి. నాలుగవ రోజుకు యెహోషువపాతు సైన్యమంతా బెరాకా లోయలో దిగిరి. లోయ అంటే తగ్గు ప్రదేశం. నేను ఆశీర్వదించబడాలంటే నాకు తగ్గింపు చాలా అవసరం. పురుషుడైన నాకు కానీ స్త్రీ అయిన నాకు కానీ తగ్గింపు చాలా అవసరం. దయచేసి చెప్తున్నాను, స్త్రీలు లోబడేది నేర్చుకోవాలి, పురుషుడు ప్రేమించేది నేర్చుకోవాలి. ఈ రెండు బైబిలు చెప్పిన పద్ధతులు. లోబడని ప్రతి స్త్రీ మనస్సు నిలకడ లేదు అని దాని అర్థం. మనస్సు నిలకడలేని ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు పిచ్చివాడు, పిచ్చిది అని అర్థం. వాళ్ళు ఒకసారి ఒక మాట చెప్తారు, ఆ మాట మీద నిలబడరు, ఇంకొక పని ఏదో చేస్తారు. దాన్ని మనం అడిగితే ఇంకొక మాట చెప్తారు. స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, పురుషులారా మీ భార్యలను ప్రేమించండి. అప్పుడు నువ్వు ఎక్కడుంటావంటే బెరాకా లోయలో ఉంటావు. బెరాకా ఆశీర్వాదం. ఆశీర్వాదము రావాలి అంటే యుద్ధం లేదు, యుద్ధం దేవుడు చేశాడు. ఆశీర్వాదం రావాలంటే లోయ, తగ్గింపు జీవితం నీకుండాలి, తగ్గింపు జీవితం నీకుండాలి. తగ్గింపు జీవితం పురుషునికైనా స్త్రీకైనా ఉండాలి. అది ఉంటేనే ఆశీర్వాదం మనం పొందుకోవటానికి అవకాశాలు ఉంటాయి. నేను మళ్ళా చెప్తాను, మనుషులు మనం దేవుని నమ్ముకున్నంత మాత్రాన మన జీవితాలు గొప్పవైపోవు. మన ముందు అవమానాలు ఉంటాయి, నిందలు ఉంటాయి, పేదరికం ఉంటుంది, పోట్లాటలు ఉంటాయి, వ్యతిరేకాలు ఉంటాయి, రుణాలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. అయినా మన మనస్సు దేవుని యొద్ద విచారణ చేయటానికి నిలబడాలి. నీ మనస్సు దేవుని యొద్ద విచారణ చేయటానికి నిలుపుకోవాలి.
అప్పుడే నువ్వు చేసే ప్రార్థన కానీ, నువ్వు చేసే ఉపవాసం కానీ ప్రభులు వారు విని నీకు ప్రత్యుత్తరం ఇస్తాడు. మనస్సును నిలుపుకొనకపోతే నీ ప్రార్థన అంతా వేస్టే, నీ ఉపవాసం వేస్టే, సహవాసంగా కూడుకోవడం వేస్టే, నీ భక్తి వేస్టే, నీ భజన కూడా వేస్టే. దయచేసి గమనించాలి. కొంతమంది చాలా ఆర్భాటాలు చేస్తూ ఉంటారు. ఓ నేను అది చేయాలా, ఇది చేయాలా. అది ఇది చేయకముందు మొట్టమొదట దేవుడు చెప్పిన మాట లోబడండి. నీ మనస్సు యెహోవా యొద్ద విచారణ చేయుటకు మనస్సు నిలుపుకో. బైబిల్ చెప్తాది, ఒకడు ఒక పట్టణమును పట్టుకొనుట కంటే తన మనస్సును స్వాధీనపరుచుకొనువాడు శ్రేష్ఠుడు. రెండవది, స్త్రీ లోబడాలి, పురుషుడు ప్రేమించాలి. మూడవది, నీవు బాకా లోయలో తగ్గింపు కలిగి ఉండాలి. తగ్గింపు ఎక్కడెక్కడ తగ్గింపు ఉండాలి? మొట్టమొదట నీ ఇంట్లో ఉన్న పెద్దలకి, నీ భర్తకు లోబడి తగ్గింపు కలిగి ఉండాలి. సంఘంలోకి వచ్చిన తరువాత వాక్యంలో వాక్యం ఎదుట తగ్గింపు కలిగి ఉండాలి. వాక్యము బోధించే బోధకునికి తగ్గింపు కలిగి ఉండాలి. నాలుగవది, దేవుడు చూస్తాడు. దేవుడు చూసి నీ తగ్గింపును చూసి ఆయన నిన్ను బాకాలోయలో ఆశీర్వాదం ఇవ్వటానికి ఇష్టపడతాడు. ఇవన్నీ కూడాను జాగ్రత్తగా మనం పాటించాలి. ఇవి పాటించకపోతే నీవు ప్రభు సన్నిధానంలో సచ్చేంత వరకు ఆశీర్వాదాన్ని చూడలేవు. ఆశీర్వాదము అంటే బైబిల్ చెప్తాది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చునని. రెండవది, ఆశీర్వాదం అంటే దుష్టత్వము నుండి మరలించబడుటయే ఆశీర్వాదం. నీవు దుష్టత్వంలోనే ఉంటావు, దానిలో నుండి మరలించబడవు. అంటే సాతానుని దగ్గరే ఉంటావు, మరలించబడవు. దేవుడనే పేరు నీకుంటుంది, కానీ నీ పనులు, నీ మాటలు, నీ చేష్టలు అంత దయ్యానివై ఉంటాయి. ఆ రీతిగా కాదు. యెహోషువపాతు ద్వారా నేర్చుకున్న ఈ పాఠాలు దయచేసి పాటించండి. ఆఖరి మాటలు చెప్తాను. నువ్వెంత గొప్పదానివైనా, ఎంత తెలివితేటలున్నా, ఏమి సంపాదించినా ప్రతి భార్య తన భర్తకు లోబడాలి. బైబిల్ చెప్తాది, స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడండి. రెండవది, భర్త కూడా నువ్వెంత గొప్పోడువైనా, ఎంత సంపాదించినా, ఎన్ని తెలివితేటలున్నా నీ భార్యను ప్రేమించాలి.
ప్రేమించాలి. ఆమె అడిగినప్పుడు ఇచ్చేది కాదు, అడక్కనే ఇచ్చేది ప్రేమ. అర్థం చేసుకోవాలి, ఈమెకేమి అవసరం, ఈమెకేం కావాలి అని అర్థం చేసుకొని అడక్క ముందు ఇచ్చేదే ఆశీర్వాదం. ఈ రెండు కూడా నేర్చుకోనండి. భక్తిలోకి వచ్చిన తర్వాత నిన్ను భయపెట్టే కార్యాలు చాలా ఉంటాయి. అయితే నీ మనస్సు ప్రభు దగ్గర నిలబెట్టు. ప్రార్థన చేయటానికి, యెహోవా యొద్ద విచారణ చేయటానికి నీ మనస్సు ప్రభు దగ్గర నిలబెట్టి ప్రభుకి ప్రార్థన చేయి. దేవుడు నిన్ను బాకా లోయలోకి తీసుకెళ్తాడు, ఆశీర్వాదపు లోయలోనికి తీసుకెళ్తాడు. దేవుడు ఆ కార్యం మీ అందరి జీవితంలో జరిగించునుగాక, మీ అందరి కుటుంబాలలో జరిగించునుగాక, వ్యక్తిగతంగా మీ జీవితాలలో ప్రభు జరిగించునుగాక. చెప్పబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి వారు ఆ వాక్యానికి విధేయులై జీవింతురుగాక. తిరుగుబాటు చేసే స్వభావం వెంటనే అప్పుడే కొందరిలో ప్రారంభమవుతుంది. ఏం మాకే చెప్పినాడే అని. మీకు చెప్పక మసీదులో పోయి చెప్పుదునా నేను? చంపేస్తారు నన్ను. మందిరానికి వచ్చిన వాళ్ళకే చెప్పాలి అంతే. రాముని దేవాలయంలో పోయి చెప్పుదునా? నామాలు పెట్టి గుండు గీసేస్తారు నాకు. అక్కడ చెప్పేకి లేదు, మందిరానికి వచ్చిన వాళ్ళకే చెప్పాలి. మీరు విని లోబడితే ఇంకొక మెట్టు మీరు ఆశీర్వదించబడతారు. వినకుండా లోబడకుండా అహంభావాన్ని చూపెడితే పది మెట్లు కిందికి వెళ్ళిపోతారు, పది మెట్లు కిందికి పోతారు. మీకు తెలియదు. ఏదో ఒక్కరోజు మీరు ఎంత లోతుకు పోయినారో అప్పుడు తెలుస్తుంది. దయ్యం వెంటనే మన పతనా స్థితి మనకు తెలియబరచదు. పూర్తిగా కిందికి వెళ్ళిపోయిన రోజు దయ్యం చప్పట్లు కొట్టి చూడరా ఏడుండవో అంటారు. ఆ రోజు దిక్కుమాలిన ఏడుపు ఏడ్చినా ప్రయోజనం ఉండదు. దయచేసి ఆడబిడ్డలకు చెప్తాను, మీ భర్త మీకు శిరస్సు, మీరు లోబడండి. దయచేసి మగబిడ్డలకు చెప్తాను, మీ భార్యలను మీరు ప్రేమించండి. మీ మనస్సు యెహోవా యొద్ద విచారణ చేయటానికి నిలపండి. దేవుడు మిమ్మల్ని బాకా లోయలో ఉంచుతాడు, ఆశీర్వాదపు లోయలో ఉంచుతాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించుగాక.